Hi friends, welcome back to Sri Collections. ఈరోజు వచ్చేసి ఫుల్ శారీస్ తీసుకొచ్చాను. ఈ శారీ వచ్చేసి ఫుల్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం ఇలా డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. దీని ప్రైస్ వచ్చేసి only two fifty. Next one వచ్చేసి ఎల్లో కలర్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్లో ఉంటుందండి. మీకు చూపిస్తా, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మొత్తం ఇలా వస్తుంది, లైన్స్తో వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. ఇలా పళ్ళు వచ్చేసి రన్నింగ్ వస్తుంది. లేదండి, పళ్ళు డిఫరెంట్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది. పళ్ళులో ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. శారీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా only two fifty. Next one వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఇప్పుడు నేను చూపించాను కదా, అందులోనే ఇది ఇంకో కలర్. ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది చూడండి. ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. క్లాత్ వచ్చేసి క్రేప్ క్లాత్ అండి. దీని పళ్ళు వచ్చేసి చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. Today offer price only two fifty. దీని ప్రైస్ వచ్చేసి కూడా టూ ఫిఫ్టీ. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి యాష్ కలర్ అండి. చూడండి, నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి యాష్ కలర్. ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ యాష్ పైన రెడ్ లైన్స్ వచ్చాయి. దీని పళ్ళు వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ ప్లెయిన్ వచ్చిందండి. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమి ఉండదండి. ఫ్రెష్ అండి, ఫ్రెష్ శారీస్ ఇవన్నీ. ఇది వచ్చేసి నెక్స్ట్ వన్. దీనిపైన పింక్ లైన్స్ వస్తాయి.
ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి, మొత్తం పింక్లో ఉంది, ప్లెయిన్ వచ్చింది. దీనిపైన చిన్న చిన్న ఫ్లవర్స్లా ఉన్నాయి, కానీ అది కనిపించట్లేదు, వీడియోలో అయితే క్లియర్గా కనిపించట్లేదు. ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ. క్లాత్ వచ్చేసి క్లే క్రేప్ క్లాత్ అండి. మీరు ఎన్ని ఎన్నిసార్లు కట్టుకున్నా సేమ్ ఫ్యాబ్రిక్ అయితే ఏం చేంజ్ కాదు, సేమ్ ఎలా తీసుకున్నారో అలానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.